అన్న కూర్చోను అన్న, కూర్చోను రోజు
బాబా ఎంత మీ దగ్గర? బాబు
ఉన్నాయా? అన్నీ ఉన్నాయా?
సార్ చెల్కాడు.
ఈ యాత్ర చేస్తున్న బండ్ల గణేష్ గారికి ముఖ్యంగా మా తరపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు పదహారో రోజు, ఈరోజు పదహారో రోజు కడపలో ఎంటర్ అవుతున్నాం. దేవుని తొలి గడప కడప. ఇంకొక నాలుగు రోజుల్లో తిరుపతి చేరుకుంటాం. స్వామివారి ఆశీస్సులతో యాత్ర బ్రహ్మాండంగా జరుగుతుంది. దారి పొడుగున చంద్రబాబు గారి అభిమానులు, పార్టీ అభిమానులు, జనసేన అభిమానులు, కూటమి అభిమానులు అందరూ వారు ఇస్తున్న సహకారం, ప్రోత్సాహం మరవలేనిది. కర్నూలు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇరువైపులా పొలాలు చూస్తుంటే కోనసీమ కంటే అద్భుతంగా అనిపించింది. పచ్చని పొలాల మధ్యన, అద్భుతమైన పంటల మధ్యన ఆనందంగా, ఉత్సాహంగా రావటం జరిగింది. ఒకప్పుడు రాయలసీమని రాళ్లసీమ అనేవాళ్ళేమో కానీ ఇప్పుడు చూస్తే నిజమైన రత్నాల సీమ ఇప్పుడు కనిపిస్తుంది. సస్యశ్యామలంగా ఉంది. ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఎక్కడ నాకు డ్రై ల్యాండే కనపడలేదు, ఒక కొండలు తప్ప. ఇంత అద్భుతంగా ఉంది. తెలుగు ప్రజలందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి అని శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, ఇది రాజకీయ యాత్ర కాదు, దేవుడి సంకల్ప యాత్ర. ఇది కేవలం దేవుడు మొక్కు తెచ్చుకుంటున్న యాత్ర. ధన్యవాదాలు.